హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిత గ్యారేజ్ శ్రీనివాస్. ఈరోజు మనం చేయబోతున్న వీడియో ఏంటంటే రాయల్ కిసాన్ వాళ్ళది షాక్ అబ్జార్బర్ మోడల్ లేటెస్ట్గా వచ్చింది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది టూ ట్వెల్వ్ సీసీ ఇంజన్తో వస్తుంది, అంటే సెవెన్ హెచ్పి ఇంజిన్ అనమాట. ఇంకొక విషయం ఏంటంటే దీని గేర్ బాక్స్ గురించి చెప్పాలి. గేర్ బాక్స్ మాత్రం చాలా హెవీగా ఇచ్చారు. ఇందులో వచ్చేసి వాకింగ్ గురించి గురించి స్పెషల్గా చెప్పాలి. వాకింగ్ గేర్ గురించి ప్రతి ఒక్క సెవెన్ హెచ్పి వీడర్కి ట్వంటీ ఎయిట్ టీత్తో వాకింగ్ గేర్ వస్తుంది. దీనికి మాత్రం స్పెషల్గా థర్టీ ఫైవ్ టీత్తో వాకింగ్ గేర్ అరేంజ్ చేశారు. అయితే దీనివల్ల ఉపయోగం ఏందనుకుంటున్నారా? మిషన్ స్పీడ్ అనమాట. మిషన్ చాలా స్పీడ్ ఉంటుంది. Walking gear thirty five teeth వల్ల మిషన్ ఏంటంటే బాగా స్పీడ్గా మట్టిని తిరిగేస్తూ ఉంటుంది. దానివల్ల మనకి టైము, ఫ్యూయలు సేవ్ అవుతుంది. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే దీనికి షాక్ అబ్జార్బర్ ఉండడం వల్ల జీరో వైబ్రేషన్ అనమాట. ఎంత హ్యాపీగా కల్టివేషన్ చేసుకోవచ్చు అది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిత గ్యారేజ్ శ్రీనివాస్. ఈరోజు మనం చేయబోతున్న వీడియో ఏంటంటే రాయల్ కిసాన్ వాళ్ళది షాక్ అబ్జార్బర్ మోడల్ లేటెస్ట్గా వచ్చింది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది టూ ట్వెల్వ్ సీసీ ఇంజన్తో వస్తుంది, అంటే సెవెన్ హెచ్పి ఇంజిన్ అనమాట. ఇంకొక విషయం ఏంటంటే దీని గేర్ బాక్స్ గురించి చెప్పాలి. గేర్ బాక్స్ మాత్రం చాలా హెవీగా ఇచ్చారు. ఇందులో వచ్చేసి వాకింగ్ గురించి గురించి స్పెషల్గా చెప్పాలి. వాకింగ్ గేర్ గురించి ప్రతి ఒక్క సెవెన్ హెచ్పి వీడర్కి ట్వంటీ ఎయిట్ టీత్తో వాకింగ్ గేర్ వస్తుంది. దీనికి మాత్రం స్పెషల్గా థర్టీ ఫైవ్ టీత్తో వాకింగ్ గేర్ అరేంజ్ చేశారు. అయితే దీనివల్ల ఉపయోగం ఏందనుకుంటున్నారా? మిషన్ స్పీడ్ అనమాట. మిషన్ చాలా స్పీడ్ ఉంటుంది. Walking gear thirty five teeth వల్ల మిషన్ ఏంటంటే బాగా స్పీడ్గా మట్టిని తిరిగేస్తూ ఉంటుంది. దానివల్ల మనకి టైము, ఫ్యూయలు సేవ్ అవుతుంది. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే దీనికి షాక్ అబ్జార్బర్ ఉండడం వల్ల జీరో వైబ్రేషన్ అనమాట. ఎంత హ్యాపీగా కల్టివేషన్ చేసుకోవచ్చు అది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిత గ్యారేజ్ శ్రీనివాస్.